లేదు లేదు, యాక్చువల్గా ఫ్రస్ట్రేషన్ సిరీస్ తోటి మమ్మల్ని బాగా ఎంటర్టైన్ చేశారు. ఫర్ the first time ఈ సినిమాలో సపోర్ట్ చేస్తూ కూడా ఎంటర్టైన్ చేశారు. సో యాక్చువల్లీ క్యారెక్టరైజేషన్ మీ దగ్గరకు వచ్చినప్పుడు which is బాగా ఇంట్రెస్టింగ్గా అనిపించి యాక్సెప్ట్ చేయడానికి రీజన్ ఏంటండి స్టోరీ లైన్ని?
చెప్పను చెప్పను, మీరు నిజం చెప్పకపోతే నేను చెప్తాను.
మ్యామ్, ఫ్రస్ట్రేషన్ ముందు ఈటీవీ సీరియల్స్ అన్నిట్లో కుండలు కుండలు గిజ్లిన్ పెట్టుకొని ఏడ్చాను నేను, అవే వచ్చేవి. ఆ తర్వాత ఆ డివైన్ ఇమేజ్, ఆ తర్వాత frustration. I wanted to do something different. First reason మేజర్గా అయితే రోహిత్ గారే, because as an audience నాకు ఆయన సినిమాలన్నీ ఇష్టం, కలిసి కూర్చొని చూస్తాం మేము మా ఇంట్లో. నెక్స్ట్ మేజర్ రీజన్ వెంకీ గారు చెప్తారు.
ఇవన్నీ చాలా పాలిష్డ్గా చెప్పారు, అదేం కాదు. ఫస్ట్ ఫోన్ చేసి మేడం ఇలా మీరు క్యారెక్టర్ ఫ్లోలో చెప్తూ ఇలా అన్న డైలాగ్స్ చెప్తూ ఇలా అన్నయ్య అని వర్డ్ వాడా. అన్నయ్య ఏంటంటే అంతే కదండి, మన ఫ్రెండ్ వాళ్ళ మన హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ అన్నయ్య అని పిలుస్తా, నేను అన్నయ్య అని పిలుస్తానా అన్నారు. మీరే అన్నయ్య అని పిలుస్తారు రోహిత్ గారిని, నేను చేసేస్తున్నానండి ఈ సినిమా అన్నారు. అదేంటి మేడం అన్న, అంటే ఇప్పటివరకు నన్ను అందరూ అక్క అని పిలవడం తప్ప నేను ఎవరిని అన్నయ్య అని పిలవలేదండి, సో డెఫినెట్గా చేస్తాను. ఫస్ట్ రీజన్ అదే మేడం.
సెట్లో కూడా అందరు అక్క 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 అటు ఒక వారం తర్వాత నాకు చిరాకు వచ్చింది, రే నాకు పేరు ఉంది పిలవండి పేరు పెట్టి. అది that's main reason అండి. యా.
సూపర్ అండి, సూపర్.